Hello friends, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టిఫిన్ తింటున్నా అనమాట. రెండు తినేసి ఆల్రెడీ ఎగ్ దోశ వేసుకుంటున్నా. రెండు తిన్నా సరే సరిపోలేదు నాకు, అందుకోసం చెప్పేసి ఎగ్స్ ఉన్నాయి. నాకు ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం, అందుకోసం చెప్పేసి ఇట్లా వేసుకుంటా. యాక్చువల్గా ఉల్లిపాయ పచ్చిముక్క పచ్చిమిర్చి అవి వేసుకుంటా, కానీ ఇప్పుడు టైం లేదు కదా, అందుకోసం చెప్పేసి ఇక ప్లెయిన్గానే వేసుకుంటున్నా. మనం ఎలా ఉన్నా తినేస్తాం, ప్లెయిన్ ఆమ్లెట్ అయినా సరే ఆనియన్ ఆమ్లెట్ అయినా సరే. మా పాప కూడా ఇక్కడే ఉంది, చూస్తుంది అనమాట ఏం చేస్తుందా మా మమ్మీ అని. చట్నీ అయితే వేసుకుంటున్నా. ఇంకా తిన్నారా? మా పాపకి జంగిల్ బుక్ సినిమా పెట్టా, చూస్తున్నా అనమాట. ఇలాంటివి బాగా చూసిద్ది కదమ్మా. అయిపోయింది, టీ కూడా తాగుతున్నా. ఇవాళ వాతావరణం చాలా చల్లగా ఉందన్నమాట. ఇంతవరకు ఎండ కూడా రాలే. టైం వచ్చేసి పది కూడా అవుతుంది. ఇలా టీ తాగితేనే కొంచెం బెటర్, ఎందుకంటే అసలు నాకే జలుబు చేసినట్టుగా ఉంది. మా పాపకు అసలుకి కుళాయి పెడుతుంటే తీసి వదలు కొడుతుంది. నేను టీ తాగుతున్నా కదా, వెయిట్ చేస్తుంది గ్లాస్ పట్టుకొని, కాకపోతే పోయాను, పాలు కాబెట్టా ఆల్రెడీ. మా వాడికి వంట చేయాలి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇంకా లాస్ట్ వంకాయలే ఉన్నాయి. ఆ వంకాయలు అంటే నాకు అంత ఎక్కువ ఏం ఇష్టం ఉండదు, కాకపోతే మా ఆయనకి ఇష్టం. ఇక అందుకోసమని అవి లాస్ట్ చేయడం. ఇంక ఈరోజు వంకాయ కర్రీ చేస్తా. వచ్చేసి కొబ్బరి చట్నీ అనమాట, అంటే కొబ్బరి పచ్చడి. చూడండి ఎంత బాగుందో. ఈ ప్రాసెస్ అంతా మా ఫ్రెండ్ చెప్పింది, ఇన్స్టా ఫ్రెండ్ భారతి తన పేరు. తన పేజ్ను కూడా ఫాలో కాండి, ఇన్స్టాలో కూడా భారతి బ్లాగ్స్ అని ఉంటుంది, యూట్యూబ్ది కూడా అదే నేమ్ అనమాట. ఇక్కడైతే రైస్ పెట్టేసా. సో ప్రాసెస్ ఎలా అంటే కొబ్బరి, పచ్చిమిర్చి, చింతపండు కలిపి మిక్సీ బట్టి పచ్చివాసన పోయే వరకు పోపేసి వేపడమే. ఈ ప్రాసెస్ చాలా చిన్నగా అనిపించవచ్చు కదా, మిక్సీ పట్టడం చాలా పెద్ద టైం అనమాట. ఎందుకంటే పచ్చి ముక్కలు కదా, కొంచెం మెదగడానికి టైం పట్టిద్ది. కానీ ఇలా నాకు మా అమ్మ మా అమ్మ చేసి పెట్టేవాళ్ళు అనమాట పెళ్ళి కాకముందుకు. పెళ్ళైనప్పుడు కూడా అమ్మ చేసేది నేను ఇంటికి వెళ్తే. కాకపోతే ఇప్పుడు టైం లేక ఇంటికే తీసుకొని వచ్చింది కొబ్బరి ముక్కలు. కొబ్బరి ముక్కలు అంటే మా మామయ్య వాళ్ళ చెట్టి కింద పడిపోయినాయి అంట కొబ్బరికాయలు. ఇక అందులో నుంచి కొబ్బరి ముక్కలు తీసుకొచ్చింది. ఇంకా రెండు మూడు కూడా ఉంచా ఫ్రిడ్జ్లో పెట్టాటుంది. ఎందుకంటే ఇంతే సేమియా పాయసం అవి చేసినప్పుడు పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కంటే పచ్చి కొబ్బరి వేస్తే నాకు టేస్ట్ అనిపిస్తుంది, చాలా ఇష్టం. పిల్లలు కూడా తింటారు. ఎండు కొబ్బరి ఏంటంటే గట్టిగా అయిపోతుంటుంది, కానీ పచ్చి కొబ్బరి వేస్తే కొంచెం మెత్త మెత్తగా బాగుంటుంది అనమాట. లోపల ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇప్పుడు చూపించలేండి, రేపు ఎల్లుండిలో చేస్తా కదా. సో చూసారు కదా ఎంత బాగుందో. లైటింగ్ తక్కువే ఉంది కానీ వాసన మాత్రం బాగుంది.
టేస్ట్ కూడా సూపర్ ఉంది. మా అమ్మ పచ్చిమిరపకాయలు కూడా ఇంటికనే తెచ్చు, కారం కారంగా బాగుందన్నమాట. సో పాప వచ్చేసి పడుకుంది. మేడం గారు ఇప్పుడే లేవడానికి సిద్ధంగా ఉన్నారు. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు కూడా వేసేసారు. మా పాప లేవంగానే ఉయ్యాలో కూర్చొని ఈరోజు మా వాడు మా హ్యాపీ గార్డెన్ మా పాప అయితే ఆడుకున్నారు. నాకు భలే అనిపించింది. ఎందుకనంటే రోజు లేవగానే కొట్టుకోవడం అవి చేసేటోళ్ళు, కానీ ఇందులో పడుకుంది ఇంకా వాడు ఊపడం అనమాట. ఇంకా అదొక ఆట అయిపోయింది వాళ్ళకి
అనమాట. నేను ఉత్తగా తిన్నా సరే బాగుంది, కానీ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. అన్నం కూడా కాలుతుంది అనమాట, ఇప్పుడే వండే అన్నం కదా.
ఇక్కడైతే అన్నం తింటున్నా, చాలా బాగుంది. ఎలా అయినా నేనే చేశా కదా, బాగుందనే చెప్తాను అనుకుంటున్నారు కానీ నిజంగానే బాగుంది. కొబ్బరి పచ్చడి అంటే టేస్ట్ కొంచెం చేంజ్గా ఉంది కానీ బాగుందనమాట. నాకైతే నచ్చింది. నాకు పచ్చిమిర్చి కారం అంటేనే చాలా ఇష్టం. ప్రతి కర్రీలో ఎక్కువ అది వేసుకొని తినడానికే ఇష్టపడతా. కాకపోతే మా ఆయనకి ఇష్టం ఉండదు, పచ్చిమిర్చి అంటే గ్యాస్ ఫామ్ అయిద్ది అని అంటుంటాడు. కానీ పర్లేదు బాగానే ఉంటుంది. అయినా సరే నేను వినను, నేను పచ్చిమిర్చి కారమే వేసుకొని తింటా. తనకి మళ్ళీ కారం వేసి కూడా రిస్క్ అయినా సరే తినడం కోసం కర్రీస్ చేస్తా. రెండు కొంచెమే అన్నం పెట్టుకున్నా, ఎందుకంటే ఇప్పుడే కదా టిఫిన్ తిన్నది, జస్ట్ టేస్టింగ్ కోసం పెట్టుకున్నా అనమాట. మొత్తానికైతే పర్లే. ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. మా హ్యాపీగా రాగానే అలా బయటికి వెళ్ళాము. ఎందుకనంటే మిషన్ దగ్గర శారీ వేయడానికని వెళ్ళా అనమాట. మొన్న చెప్పా కదా మా అమ్మమ్మ వచ్చి చీర ఇచ్చిపోయిందని పెళ్ళికి. అలా చీర స్టిచ్చింగ్ చేయించుకోవాలి కదా, పెళ్ళికి కంపల్సరీ కట్టుకొని రమ్మన్నది. అందుకోసం చెప్పేసి ఇక సునీతక్క కాడికైతే వెళ్ళా మిషన్ దగ్గరికి. వెళ్ళి వేసి కూడా వచ్చా, రిటర్న్ అయిపోయా. అక్కకి రేపటిలోపు సాయంత్రంలోపు కుట్టియకపోతే యుద్ధమే అని అంటే నిజంగా నేను యుద్ధమేనా అంటుంది. అంతే అక్క యుద్ధమే అని చెప్పా. ఇంక ఇటైతే మేము కోదాడలో రోషే గారి వీధి, అక్కడ చెప్పుల షాప్ ఉందంట. నా నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే. మా ఆయన ఇటు వస్తూ వస్తూ చూసా, చాలా బాగున్నాయి చిన్నపిల్లల చెప్పులు అయితే ఇంకా బాగున్నాయి అని అంటే, సర్లే మా హ్యాపీగాడు సైకిల్ దొక్కుకుంటూ సైకిల్ చెప్పులు పోగొట్టుకున్నాడు, అందుకోసం చెప్పేసి ఇక చెప్పులు తీసుకుందానని చెప్పుల షాప్కి అయితే వెళ్ళామన్నమాట. చూసారు కదా, ఇదే అనమాట ఆ చెప్పుల షాపు. ఇంకా లోపలికి వెళ్ళిపోయాం మేము. ఇక్కడ బయట నిల్చున్నామంటే మా హ్యాపీగా అయితే వెళ్ళి చెప్పులు అయితే చూస్తున్నాం అనమాట.
ఇంకా అలా లోపలికి.
కూర్చున్నాం, వెళ్ళగానే కూర్చోండి మేడం కూర్చోండి సార్ అని నేను వీడియో తీస్తుంటే చూడండి మా ఆయన ఎలా చూస్తున్నాడు. ఇక ఇవన్నమాట చెప్పులు. నాకు కూడా పర్లేదు ఉన్నాయి లేక నాకు ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా నాకు నాలుగు జతలు ఉన్నాయి, ఇంకా తీసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపించలేదు. తీసుకో అన్నాడులే కానీ మా ఆయన, ఇక వద్దులే నాకు అని చెప్పా. ఎందుకంటే ఉన్న చెప్పులే నాకు చెప్పుల స్టాండ్ ఒకటి లేదు. చెప్పుల స్టాండే తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ అదే తీసుకోలేకపోతున్నా. అంటే గుర్తుండట్లేదు, చూసినప్పుడు ఆన్లైన్లో పెడదాం అనుకుంటున్నా, ఇక అప్పుడు కూడా పెట్టట్లేదు. ఇంక ఇప్పుడైతే కొత్త ఇల్లు మారాం కదా, ఇంట్లో అయితే లోపలనే చెప్పులు పెట్టుకోవడానికి అయితే సెల్ఫ్ ఉంది, ఇంకా అందులోనే సరిపోయినాయి. ఇంకా ఎక్స్ట్రా పెడితే ఇంక ఏమొద్దులేని ఇంకా నేను ఇంకా ఇవి వేసుకుని ఇవి పాడైపోయాక మళ్ళీ తీసుకుందాం లేని ఇంకా చెప్పులు అయితే తీసుకొని రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి ఇక్కడ రంగా థియేటర్ దగ్గర నుంచి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక నేనే వద్దు ఇటు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోని ఒకసారి పలకరించొద్దానని ఇంకా మా అత్త మా వదిన దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. మా అత్త దగ్గర ఇంకా బయట అలా కూర్చున్నాం చీకట్లోనే. మా అత్త ఈమె ఈమె చికాకు చేస్తుంది, అంటే కొంచెం గారాబం ఎక్కువ అనమాట. ఇంకా ఇక ముట్టుకుంటున్న ఊకు అట్లా ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ఏం ఫోన్ మాట్లాడుతుండో ఆయన దగ్గర పోతా అని గారాబం చేస్తుంది, మేమేం పట్టుకుంటుంటే ఏడుస్తూ ఉంది. ఇక మా అత్త దగ్గరికి వెళ్తే మా అత్త ఒట్టి తుంపలు అంటే ఎండు ముక్కలు పెట్టిందనమాట కొన్ని. మాకు చాలా ఇష్టం ఎండు ముక్కలు అంటే, సర్ప్రైజ్ చేసింది పెట్టి, మొన్న ఎండబెట్టామ్మా అని చెప్పింది. ఇంకా చూడండి పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో. మా మార్టిన్ ఇంకా మేము వెళ్తే లక్కీ మార్టిన్ కూడా వస్తారనమాట. ఇక కాసేపు అలా కూర్చొని మాట్లాడాము. నేను ఇంక అంతలోపు మా వదిన దగ్గరికి వెళ్ళేసి వచ్చాను. ఊరికనే ఏం లేదు పలకరించి ఏం చేస్తున్నావు అని అంటే ఫోన్ మాట్లాడుతుంది. సరేలే అని చెప్పి పలకరించి అమ్మటే రిటర్న్ అయిపోయా. అప్పటికే లేట్ అయిపోయింది అనమాట. మా ఆయనకి ఏదో పని ఉందంట, అందుకోసం చెప్పేసి మళ్ళీ వెంటనే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యి వచ్చాక ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అప్పటికే లేట్ అయిపోయింది. రైస్ ఒక పక్క పెట్టా, ఇంకా కర్రీ చేస్తున్నా అనమాట. ఇక అలా ఇంకేం కూడా నిద్ర వస్తుంది. ఫస్ట్ రాగానే చేసిన పని ఏంటంటే మా పాపకైతే అంటే ఉదయం వండిన అన్నమే ఉందనమాట. ఆ అన్నం వేసి పెరిగేసి పెట్టా, తినిపించా. ఇంకా ఆ నిద్రకు వచ్చింది, చూస్తుంది చూడండి అట్లా చూస్తుంది, గండిపిల్లి చూసినట్టు. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది అనమాట. మా చింతలు ఇంకంతే కిచ్చులు పెడతా ఉంటుంది ఊరికే. చూడండి ఇటు పక్కనైతే ఒడ్డు దుంపల కర్రీ వండుతున్నా. చాలా ఇష్టం, చాలా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఎండు ముక్కలు అంటే, మాకైతే పిచ్చి. కానీ ఇక్కడెక్కడ ఎండబెట్టుకుంటాను చెప్పండి. ఇక మా అమ్మకు చెప్తే అప్పుడప్పుడు తీసుకొని రావని, ఇంక అమ్మ ఉన్నప్పుడు తీసుకొని వస్తుంది అనమాట నా దగ్గరికి. ఇక ఇవేనండి చెప్పులు తీసుకొని వచ్చా. ఇంకా గోధుమ పిండి ప్యాకెట్, చపాతీలు చాలా రోజులు తినకండి, గోధుమ పిండి ప్యాకెట్ తీసుకొని వచ్చింది. ఇంకా కూరగాయలు కూడా సర్దేసుకున్న ఫ్రిడ్జ్లో, దోసకాయలు, టమాటా, గోకరకాయ, ఆలుగడ్డ, ఇంకా అలా ఇంకా కూరగాయలు, బెండకాయలు, వంకాయలు. ఈసారి గుత్తి వంకాయలు తీసుకున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి
ఇక దోసపిండి కూడా ఉంది. దోసపిండి చట్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇంకా ఆమెనైతే అక్కడ కూర్చోబెట్టి ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నా. కర్రీ ఉడుకుతుంది. ఇంకా కర్రీ తెద్దాను అనుకున్నా, ఆల్రెడీ తినింది కదా అందుకోసం చెప్పేసి ఇంకా కర్రీ ఏం చేయలేదు. డైరెక్ట్గా ఇంకా మా వరకే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే నూరుకొని వచ్చా రోల్లో. నేను అక్కడ వీడియో తీద్దాను అనుకున్నా కానీ చీకటి, ఇక ఎందుకులే అని చెప్పేసి తీయలేదు. ఇదే అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. అలా నూరు వేసుకుంటే బాగుంటున్నాయి కర్రీస్ కూడా. సరే ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగానే ఉంటాయి. కొంచెం ఎమర్జెన్సీ అయితే అలా చేయొచ్చు, లేదు టైం ఉందనుకుంటే నేను ఎప్పుడైనా ఇలాగే నూరుతా, లేకపోతే గ్లాసులో వేసి దంచుతా అనమాట.
సో ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్. తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఇయర్ అయినా నేనైతే ఖచ్చితంగా మనీ తీసుకోవాలి. ఇంకా ఫైవ్ హండ్రెడ్ వాచ్ అవర్ అయితే ఉందన్నమాట నాకు. మూడు వేల ఐదు వందల గంటలు కంప్లీట్ అయ్యి, అంటే కొంచెం ఉన్నది లేండి, ఒక పది పదిహేను గంటలు అటు ఇటుగా ఉంది. అందుకోసం చెప్పేసి ఇంకా ఫైవ్ హండ్రెడ్ అంటున్నా. ఆ ఫైవ్ హండ్రెడ్ గంటలు కూడా తొందరగా అయిపోవాలని ఈ ఇయర్లోనైనా మనీ తీసుకునేటట్టు బ్లెస్ చేయండి. ఓకేనా friends, bye bye, take care, thank you.